Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, రాజస్థాన్, జార్ఖండ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, హర్యానా రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 12వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరం. ముందుగా హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్ 600 రూపాయల నుంచి 900 రూపాయల దాకా పడుతుంది 25 కేజీల బాక్సు. 600 రూపీస్ టు 900 రూపీస్ దాకా పడుతుంది 25 కేజీల బాక్స్ హిమాచల్ ప్రదేశ్లో. ఇంకా ఢిల్లీ విషయానికి వస్తే ఢిల్లీ నాటుకాయలు 700 రూపాయల నుంచి 800 రూపాయలు, హైబ్రిడ్ 800 రూపాయల నుంచి 900 రూపాయల దాకా అయితే పడుతుంది 25 కేజీల బాక్సు. 700 రూపీస్ టు 800 రూపీస్ నాటి, హైబ్రిడ్ 800 రూపీస్ to 900 rupees 25 KG box. ఇంకా రాజస్థాన్ విషయానికి వస్తే రాజస్థాను 500 రూపాయల నుంచి 750 రూపాయల దాకా అయితే పడుతుంది. 500 రూపీస్ టు 750 రూపీస్ వరకు అయితే పడుతుంది రాజస్థాను 25 కేజీల బాక్సు. ఇంకా జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్ 25 కేజీల బాక్సు 600 రూపాయల నుంచి 800 రూపాయల దాకా అయితే పడుతుంది. 600 రూపీస్ టు 800 రూపీస్ దాకా అయితే పడుతుంది జార్ఖండ్. ఇంకా మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్ర 50 రూపాయల నుంచి 450 రూపాయల దాకా అయితే పడుతుంది 20 కేజీల బాక్సు. 50 రూపీస్ టు 450 రూపీస్ దాకా పడుతుంది 20 కేజీల బాక్సు మహారాష్ట్ర. తర్వాత ఉత్తరప్రదేశ్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్ 600 రూపాయల నుంచి 830 రూపాయల దాకా అయితే పడుతున్నాయి ధరలు. 600 రూపీస్ టు 830 రూపీస్ వరకు పడుతుంది ఉత్తరప్రదేశ్లో. తర్వాత గుజరాత్ చూసుకుంటే గుజరాత్ 600 రూపాయల నుంచి 900 రూపాయల దాకా అయితే పడుతుంది 25 కేజీల బాక్సు. 600 రూపీస్ టు 900 రూపీస్ దాకా పడుతుంది 25 కేజీల బాక్సు గుజరాత్. ఇంకా మధ్యప్రదేశ్ విషయానికి వస్తే 400 రూపాయల నుంచి 600 రూపాయల వరకు అయితే పడుతుంది. 400 రూపీస్ టు 600 రూపీస్ దాకా పడుతుంది మధ్యప్రదేశ్ 25 కేజీల బాక్సు. ఇంకా హర్యానా చూసుకుంటే హర్యానా 25 కేజీల బాక్సు 700 రూపాయల నుంచి 900 రూపాయల దాకా అయితే పడుతుంది. 700 రూపీస్ టు 900 రూపీస్ దాకా పడుతుంది. ఇది ఈరోజు ఈ 9 రాష్ట్రాల్లో టాప్ టమోటా ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.